ఎస్.కోట ఆర్టీసీ డిపోకు చెందిన కండక్టర్ కాశీ ఈశ్వరరావు విధి నిర్వహణలో ఉండగా మంగళవారం బస్సులో గుండెపోటుతో మృతి చెందారు. కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల ప్రకారం గంట్యాడ మండలం వసంత గ్రామానికి చెందిన కాశీ ఈశ్వరరావు శృంగవరపుకోట ఆర్టీసీ డిపోలో కండక్టర్గా పనిచేస్తూ పట్టణంలోని శ్రీనివాస కాలనీలో సొంత గృహం ఏర్పాటు చేసుకుని భార్య ఇద్దరు ఆడపిల్లలతో నివాసం ఉంటున్నారు. మంగళవారం విశాఖపట్నం నుండి కించమండ వెళ్తున్న ఆర్టీసీ బస్సులో విశాఖ జిల్లా సరిపల్లి వద్దకు వచ్చేసరికి కండక్టర్ ఈశ్వరరావుకి గుండెపోటు రావడంతో కండక్టర్ సీట్లోనే నిశ్చేతనంగా ఉండిపోయాడని వెంటనే అదే బస్సులో పెందుర్తి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా ఈశ్వరరావు మృతి చెందినట్లు ఆసుపత్రి వైద్యులు ధృవీకరించారని కుటుంబ సభ్యులు తెలిపారు.
టిఫిన్ చేశారు అతను బీపీ
అసలు బాగాలేదు తమ్ముడు. ఫస్ట్ ఉదయం నుంచి, ఉదయం డ్యూటీ ఎక్కినప్పుడే 20 నిమిషాలు లేట్, అక్కడే ఇదైపోయాడు.
కాంప్లెక్స్ లోనే గంట ఆఫీసరు. ఎందుకు ఆ బస్కి వెళ్ళు.
ఒకసారి అందరు దిగితే వేరే బస్సు ఎక్కుతారు, దిగండి మీరు,
అమ్మ అతనితో అయితే ఇంకా బస్సు క్యాన్సిల్, ఇంకో బండి అయినా ఎక్కిస్తారు. ఇలా టికెట్ పట్టుకుని ఇలా ముందుకైనా వచ్చండి.
రండి మీరు కిందకు వచ్చేయండి తమ్ముడు. అది బ్రేక్ డౌన్ రిపోర్ట్.